Lokesh Babu Lokesh Babu deputy C M అంటున్నారు. ప్రజెంట్ డిప్యూటీ సీఎం ఎవరు? పవన్ కళ్యాణ్ గారు, మా జనసేన అధినేత పవన్ అన్న. దయచేసి నోటికి ఏదొస్తే అది మాట్లాడొద్దు. ఎందుకంటే ఈరోజు అందరూ కలిసి పనిచేసిన మూలనే మన ప్రభుత్వం వచ్చింది. పేద ప్రజలకు ఏ విధంగా మనం పరిపాలన అందించాలి, ఏ విధంగా సాయం చేయాలన్నదే దృష్టి సాధించి రాబోయే ఎలక్షన్లో మళ్ళీ మనం అధికారంలోకి రావాలని కోరుకోవాలి తప్ప నోటికొచ్చినట్టు విచ్చలవిడిగా విభేదాలు వచ్చే విధంగా దయచేసి మాట్లాడవద్దు. ఎందుకంటే ఆ పేరు కర్రాదన, కాకినాడ ఏటమాక, కాకినాడ జిల్లా వికలాంగుల ప్రెసిడెంట్ని, రాష్ట్ర మత్స్యకారుల నాయకుడిని. ఈ వీడియో ఏంటంటే మా Pawan Kalyan YouTube Channel ద్వారా ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మరి ఆ రోజు చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్న మహానుభావులు అప్పుడు ఎందుకు మాట్లాడలేదు, అప్పుడు ఎందుకు ముందుకు రాలేదు, అప్పుడు ఎందుకు ధైర్యం చేయలేదు? అంటే జగన్ గారికి భయపడా, వైసీపీ నాయకులకు భయపడా? మరి మా పవన్ అన్న ఎవరికి భయపడలేదే? మరి పవన్ అన్న ధైర్యం చేసి చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళారు, మాట్లాడారు, ధైర్యం ఇచ్చారు. నేను మీకున్నాను, మనం కలిసి పనిచేద్దాం, మన ప్రభుత్వం వస్తుందని ఆయన గొప్ప భరోసా ఇవ్వడం వల్ల అంత వయసులో అంత పెద్ద అయినా కొంచెం గాలి పీల్చుకున్నారు, ఊపిరి పీల్చుకున్నారు, హ్యాపీగా ఉన్నారు, ధైర్యంగా ఉన్నారు ముఖ్యంగా. మరి అప్పుడు లేని ఈ మహానుభావులు ఇప్పుడు నోరు పైకి లేపుతుంది, పై పైకి లేస్తున్నారు, నోరు గట్టిగా మాట్లాడుతున్నారు. సోషల్ మీడియాలో అదే, పేపర్లో అదే. దయచేసి అన్నదమ్ముల్లాగా కలిసిపోతే మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం. విడిపోయే విధంగా ప్రయత్నాలు చేస్తే ఎవరికీ మనుగడ ఉండదు. ఆ పెద్దలు బాగానే ఉన్నారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు బాగానే ఉన్నారు. కింద ఉన్న వాళ్ళకి ఎందుకో ఏంటి ఏం అర్థం అవ్వట్లేదు. దయచేసి అర్థం చేసుకోండి. కలిసి ఉంటేనే మనం ఏదైనా సాధించగలం, విడివిడిగా ఉంటే మనుగడ ఏం ఉండదు, గుర్తుపెట్టుకోండి. అలాగైతే అపారమైన అనుభవం ఉన్న చంద్రబాబు గారికి ఉప ప్రధానమంత్రి ఇవ్వండి, అడగండి. ఉప ప్రధానమంత్రిగా చేయగల అనుభవం ఆయనకు ఉంది, రాష్ట్రపతిగా కూడా చేయగల అనుభవం కూడా ఆయనకు ఉంది, అది అందరికీ తెలుసు. కాబట్టి మన చంద్రబాబు గారు ఉప ప్రధానమంత్రిగా, మా జనసేన అధినేత పవన్ అన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, లోకేష్ బాబు డిప్యూటీ సీఎంగా ఉంటే మన అందరికీ హ్యాపీ, సంతోషం. కాబట్టి ఆ విధంగా ట్రై చేయండి, ఆ విధంగా మాట్లాడండి, ఆ విధంగా ప్రయత్నించండి, అంతే తప్ప లేనిపోని విభేదాలు రెచ్చగొట్టి బాగున్న పరిపాలనని విడదీయొద్దు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు, జై బీజేపీ.